హరిత గారు రెడీ కదా? సో మరి ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
నేను ఓట్స్తో పప్పు పొంగల్.
ఓట్స్తో పొంగల్. So oats pongal అంతేనా?
yes.
మరి ఓట్స్ పొంగల్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓట్స్ 1 కప్పు, పెసరపప్పు 1 కప్పు, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు 1 టేబుల్ స్పూన్, జీడిపప్పు కొద్దిగా, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు తగినంత.
1 స్పూన్ నెయ్యి, 1 కప్ పెసరపప్పుకి 2 కప్స్ వాటర్ వేసి కుక్కర్లో ఉడకపెట్టుకుని నేను తెచ్చేసాను ఆల్రెడీ.
ఓకే. సో ఓన్లీ పెసరపప్పు ఒకటేనా?
పెసరపప్పు ఒక్కటే.
ఓకే
సో ఇది కొంచెం ఉడకాలి.
ఓకే. అంటే మనకి ఆల్రెడీ ఉడికిందే కదా?
అంతలోపల ఉడికిందే, బట్ వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ కొంచెం ఇది కాదన్నమాట.
ఓకే ఓకే.
అంతలోపల పక్కన ఇంకో స్టవ్ ఆన్ చేసి కొంచెం నెయ్యి యాడ్ చేసి
పచ్చివాసన ఉంటుంది కాబట్టి ఫ్రై చేస్తాం.
కొంచెం ఫ్రై చేస్తే చాలు.
అయిపోయినట్టేనా?
ఇప్పుడు ఈ ఓట్స్ని దీనిలో వేసేస్తాం. కొంచెం వాటర్ యాడ్ చేయండి. 1 కప్ ఓట్స్కి 2 కప్స్ వాటర్.
ఓ
ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు కావాలంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంత లోపల ఇది కొంచెం సేపు ఉడకాలి. ఇంత లోపల దీనికి తాలింపు పెట్టేసుకుందాం మనం.
ఓకే
పచ్చిమిరపకాయలు,
ఓకే. సో మన టేస్ట్కి తగ్గట్టుగా
అల్లం,
పచ్చిశనగపప్పు కూడానా? Okay okay
పొంగల్లో ఇది వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది.
ఓకే. నెక్స్ట్
వేరుశనగపప్పు,
జీడిపప్పు.
జీడిపప్పు అది కొంచెం వేగిన తర్వాత ఇది జీలకర్ర పొడి,
ఓకే.
ఇది మిరియాల పొడి 1 టేబుల్ స్పూన్,
ఓ ఓకే
కరివేపాకు, కొంచెం దీనిలో సాల్ట్
ఓకే ఓకే. ఇది ఇంకా ఆఫ్ చేసేయచ్చా?
అది వేసేసి.
వేసేనా? ఓకే రెడీ.
ఓకే, అయిపోయింది.
ఆఫ్ చేసేనా?
బౌల్లోకి తీసేసుకో.
తీసేసే.
దీనికి గార్నిషింగ్ కోసం మనం కొంచెం జీడిపప్పు అవి వేగించుకుందాం.
ఓకే ఓకే.
కొంచెం నెయ్యి వేసుకుందాం,
వేరుశనగ పలుకులు కూడానా?
జస్ట్ గార్నిషింగ్ కోసం అంతే.
ఓకే ఓకే. వేగిపోయినవి
దీన్ని పైన వేసేసి.
వేసేనా? సో ఫైనల్గా మనకు మొత్తం నట్స్ ఎక్కువైపోయాయి దీనికి. ఓకే
ఓకే గీత, రెడీ అయిపోయింది.
ఓకే ఓకే. మరి చూస్తున్నారు కదండి, చక్కగా Oats Pongal రెడీ అయిపోయింది. మరి జడ్జెస్ టేస్ట్ చూడడానికి కూడా రెడీగా ఉన్నారు.
హరిత గారు, మీరు కాన్సెప్ట్ అయితే బాగుంది, కానీ ఆ ఫ్లేవర్ బ్లెండ్ అయిందా లేదా అని కూడా మనం ఆలోచించాలి. తర్వాత దానికి పోపు వేసేటప్పుడు అది పర్ఫెక్ట్గా ఉందా లేదా, అది బ్లెండ్ అయిందా, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.